Hi friends, welcome to my channel. JD, KD, Sadhu department మొత్తం కలిసి హోమ్ మినిస్టర్ని అరెస్ట్ చేసి స్టేషన్కి తీసుకొస్తారు. హోమ్ మినిస్టర్ని జేడీ, కేడీ ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉంటారు. మర్యాదగా జేడీ హోమ్ మినిస్టర్ని ఇలా అడుగుతూ ఉంటుంది, చెప్పు, ఇన్స్పెక్టర్ కావ్యని ఎందుకు చంపేశావు? ఆ మీనంతో నీకు సంబంధాలేంటి? నవనిధులకి నీకు సంబంధం ఏంటి? మీకు హెల్ప్ చేస్తున్న ఆ మూడో వ్యక్తి ఎవరు అని జేడి ప్రశ్నలపై ప్రశ్నలు వేస్తూ హోమ్ మినిస్టర్ని ప్రశ్నిస్తూ ఉండగా హోమ్ మినిస్టర్ ఇలా అనేస్తాడు, నేను చెప్పలేను, చెప్పను అని అనగానే చెప్తావా చస్తావా అని అంటూ షూట్ చేయమంటావా అంటూ హోమ్ మినిస్టర్ తలకి తన గన్ని గురిపెడుతుంది జేడి. ఇక కేడి పైకి లేచి జేడి అని అడ్డుకోబోతూ ఉంటాడు. ఇక ఇదంతా ల్యాప్టాప్లో మానిటర్ చేస్తున్న సాధు కూడా కాస్త కంగారు పడుతూ ఉంటారు. సార్ అని రమ్య అరవగానే ఏం కాదు అన్నట్టు సాధు సైగ చేస్తాడు. ఇక చెప్తాను అని హోమ్ మినిస్టర్ ఒప్పేసుకుంటాడు. మరోవైపు చాలా టెన్షన్ పడుతూ మీనన్ త్రిపాఠికి కాల్ చేసి, ఇప్పుడు ఆ హోమ్ మినిస్టర్ గనక నోరు విప్పితే మన దందా మొత్తం ఖతమైపోతుంది. ఆ జేడీ ఫ్యామిలీని ఫాలో చేస్తున్నానన్నావు కదా, వెళ్ళి ఆ మనుషులని కిడ్నాప్ చేసి తీసుకురా అని మీనన్ త్రిపాఠికి ఆర్డర్స్ వేయగానే అలాగే బాయ్ అంటూ సిరిని ఫాలో అవుతూ ఉంటారు త్రిపాఠి. ఇక హోమ్ మినిస్టర్ చెప్పబోయే నిజాలేంటి? త్రిపాఠి సిరిని కిడ్నాప్ చేయగలరా? అసలు సూత్రధారి ఎవరు? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for.